రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
సంజన, గత కొద్ది రోజులుగా అధికార కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు చేరుతుండటంతో బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నార్థకంగా మారింది. దాని యొక్క పార్టీ భవిష్యత్తు ముఖ్యంగా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలను చూసినట్లయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలోపు బీఆర్ఎస్ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయితే అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రాతినిధ్యం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష హోదా కోల్పోయే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకేసారి మొన్న ఇటు ఎమ్మెల్సీ, ఇటు అసెంబ్లీతో పాటు ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా అందరూ కూడా చేరుతుండటంతో బీఆర్ఎస్ పార్టీలో అంతర్మదనం అయితే మొదలైన చెప్పవచ్చు. తాజాగా నిన్న రాజేంద్ర నగర్ చెందినటువంటి ప్రకాష్ గౌడ్ తో పాటు ఈ రోజు శేర్లింగంపల్లి చెందినటువంటి అరకపూడి గాంధీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేరుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే గత కొద్ది రోజులుగా చూసినట్లయితే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కడియం శ్రీహరితో పాటు మరికొంతమంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూసినట్లయితే నిజామాబాద్ చెందినటువంటి మాజీ స్పీకరు పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఆ పార్టీలో జాయిన్ కావడం, జగిత్యాలకు చెందినటువంటి సంజయ్ కుమార్, అదేవిధంగా తాజాగా హైదరాబాద్ చెందినటువంటి గ్రేటర్ హైదరాబాద్, ముఖ్యంగా ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధిక స్థానాలు ఏదైతే గెలిచిందో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకైతే సిద్ధమవుతున్నారు. దానికి అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరినీ కూడా పార్టీలో చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టే విధంగా అయితే చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికలు మరో వారం రోజులు ఉన్న నేపథ్యంలో మిగతా ఎమ్మెల్యేలందరినీ కూడా పార్టీలో చేర్చుకొని అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసేందుకైతే ఈ యొక్క పరిణామాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా నిన్న రాజేంద్ర నగర్ చెందిన ప్రకాష్ గౌడ్, ఈ రోజు అరకపూడి గాంధీ చేరిన తర్వాత మిగతా హైదరాబాద్ చెందిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటి వరకు కూడా దీనిపైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టకపోవడము, గత 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు అహంభావంతో వ్యవహరించిన కారణంగానే ఎమ్మెల్యేలందరినీ కూడా ఎవరిని కూడా పట్టించుకోకపోవడం, కనీసం వారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నింటికీ కారణంగా తెలుస్తుంది. నిన్న హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే ప్రక్రియలో భాగంగానే రానున్న ఈ వారం రోజుల్లో మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పడం బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీలో అందరు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యేలు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటు కేటీఆర్, ఇటు హరీష్ రావు, హరీష్ రావు ఈ ఇద్దరు కూడా హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడినప్పటికి కూడా ఒకరి తర్వాత ఒకరు అయితే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారి మాటను కూడా ఎవరు లెక్క చేయకుండా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక చేసేది ఏమి లేక ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మా యొక్క ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ఎంతవరకు సబబని ప్రెస్ మీట్లు పెడుతున్నారే తప్ప ఎవరిని కూడా ఆపే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఎవరు కూడా పార్టీలో ఉండేందుకైతే సిద్ధపడట్లేరు. మరో వారం రోజుల్లో ఇంకా మరిన్ని పరిణామాలు అయితే చోటు చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, రానున్న రోజుల్లో ప్రశ్నార్థకంగా మారుతుందా? గత 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్న కారణంగానే ఇప్పుడు అదే వైఖరిని కాంగ్రెస్ పార్టీ కూడా వ్యవహరిస్తుందని అయితే చెప్పవచ్చు. ఇటు వారిని విమర్శించే హక్కు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదని ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి చూసుకున్నట్లయితే మరో వారం రోజుల్లో అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి హైదరాబాద్, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మొత్తం 12 మందికి తక్కువ ఎమ్మెల్యేలు కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్లయితే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన అసెంబ్లీ సమావేశాల్లోపు ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేసేందుకైతే ఇటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెద్దల సూచనలతో ముందుకు నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ రానున్న రోజుల్లో తన వైఖరిని ఏ విధంగా ఉంటుంది, ఎమ్మెల్యేలందరూ కూడా పార్టీని విడిచి వెళ్ళిన తర్వాత వారి స్టాండ్ ఏ విధంగా ఉండబోతుందని అయితే ఇటు అందరిలో కూడా చర్చనీయాంశంగా మారింది. గత 4 రోజులుగా ఢిల్లీలో మకాం వేసినటువంటి హరీష్ రావుతో పాటు కేటీఆర్ కూడా తమ చెల్లెలు కవితని ఏ విధంగా విడిపించుకోవాలని దానిపైన కూడా బీజేపీ పెద్దలతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆ కవిత బెయిల్ కోసం తమ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ ఎంపీలు రాజ్యసభలో ఉన్నటువంటి నలుగురు ఎంపీలను కూడా బీజేపీలోకి తీసుకెళ్లేందుకు, కవితకు బెయిల్ ఇప్పించేందుకు కూడా వారు బీజేపీతో రహస్య మంతనాలు జరిపినట్లుగా వినిపిస్తున్నాయి. మొత్తానికైతే తెలంగాణలో రాజకీయం అయితే వేడెక్కిందని చెప్పవచ్చు. ఇటు కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులు నిసిగ్గుగా చేస్తున్నారని, పార్టీలోకి అందరినీ కూడా చేర్చుకుంటున్నారని ఇటు కిషన్ రెడ్డి కూడా ధ్వజమెత్తున్న నేపథ్యంలో మొత్తానికైతే ఈ మరో వారం రోజులు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే లోపైతే బీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Sanjana.
Right, thank you for the updates Kiran.